హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు భరోసాకు సంబంధించి పంపిణీకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు 3,487 కోట్ల రూపాయలు 3 ఎకరాల లోపు వాళ్ళకి జమ చేశామని చెప్తున్న ప్రభుత్వం తాజాగా 4,166 కోట్ల రూపాయలు అని చెప్పేసి ఇంకొక అప్డేట్ని కూడా విడుదల చేసింది. అయితే ఇప్పుడు తెలిసిన అప్డేట్ ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో 10 ఎకరాల వాళ్ళ వరకు సుమారుగా 3,000 కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి బదిలీ చేయబోతున్నట్లుగా అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. మొత్తానికి రైతు భరోసాకి సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వాళ్ళకి ప్రభుత్వం జమ చేసింది, ఇక ఏ ఏ జిల్లాలలో ఇప్పుడు జమ చేయబోతుంది అనే సమాచారాలను ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. వీడియోని చివరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే రైతు భరోసా పథకాన్ని ప్రారంభించి ఎకరాకి rythu bandhu 5,000 ఇస్తే మేము 7,000 ఇస్తామని మేనిఫెస్టోలో ప్రకటించారనమాట. కానీ ఇప్పుడు చూసుకుంటే 6,000 రూపాయలతోటే సుమారుగా 3 విడతల రైతు భరోసాని ప్రభుత్వం పూర్తి చేసింది. సో ఈ 6,000 రూపాయలనే కొనసాగిస్తున్నారు. ఈ 6,000 రూపాయలు ఇప్పటి వరకు సంబంధించి మండలిలో తాజా ఒక కీలక అప్డేట్ చూసుకుందాం. ఎందుకంటే మనకు అఫీషియల్గా సీఎం రేవంత్ రెడ్డి గారే కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారు కానీ ఎన్ని ఎకరాలు ఏంటి అనే స్టేట్మెంట్లు లేవు. కానీ శాసన మండలిలో ఒక స్టేట్మెంట్ మీకోసం నేను ఈ వీడియోలో తీసుకొచ్చాను. అదేంటి అంటే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి 25 లక్షల మంది రైతుల ఖాతాలలో 20,000 కోట్ల రూపాయలను ప్రభుత్వం ఇప్పటివరకు జమ చేసినట్లుగా ప్రకటనని తుమ్మల నాగేశ్వరరావు గారు శాసన మండలిలో తెలియజేశారు. అయితే రైతు భరోసాకి సంబంధించి దాదాపుగా 52 లక్షల మంది రైతుల ఖాతాలలో 4,166 కోట్ల రూపాయలను జమ చేసినట్లుగా ఇంకొక అప్డేట్ని కూడా తీసుకొచ్చారు. తాజా అప్డేట్ ఏంటి అంటే 3 ఎకరాల వాళ్ళ వరకే ఇప్పటి వరకు 3 విడతలలో నిధులు ఇచ్చామని ప్రభుత్వం చెప్తుంది. ఎంత? 3,487 కోట్ల రూపాయలు విడుదల చేశామని. కానీ ఈ పరిమాణం ప్రకారం చూసుకుంటే దాదాపుగా 600 కోట్ల రూపాయలు ప్రభుత్వం మళ్ళీ రైతుల ఖాతాలలోకి వేసింది. మరి ఎన్ని ఏ ఎకరాలకు సంబంధించిన వాళ్ళకి అనేది స్పష్టత అయితే ఇవ్వలేదు. కాకపోతే తాజాగా కొన్ని దినపత్రికలలో వస్తున్న స్టేట్మెంట్స్ ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మార్చి 31లోగా రైతు భరోసాని 100% పూర్తి చేయాలనే సంకల్పంతో ఉన్నట్లుగా తెలుస్తుంది. కానీ నిధులు లేవు అనేది కూడా మనందరికీ తెలుసు. మరే ప్రభుత్వం 2,500 కోట్ల రూపాయలను 2,500 కోట్ల రూపాయలను ఈ 10 రోజులలో దాదాపుగా సరిపోయే రైతులందరికీ ఇచ్చే విధంగా కూడా ప్లాన్ చేసినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి ఈ వారం రోజులలో 1000 కోట్ల రూపాయలు 4 ఎకరాలకు సంబంధించి నాలుగో విడత విడుదల చేసేందుకు ప్రభుత్వం పంపిణీకి ఏర్పాట్లు చేసుకుంటున్నట్లుగా కొన్ని స్టేట్మెంట్స్ అయితే తెలుస్తున్నాయి. ఆ తర్వాత మార్చి చివరికి అంటే ఉగాది సందర్భంగా ఉగాది సందర్భంగా మరొక 1500 కోట్ల రూపాయలు మిగిలిన రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం జమ చేయొచ్చు అనే సమాచారం కూడా తెలుస్తుంది. సో బడ్జెట్లో కనుక చూసుకుంటే రైతు భరోసాకి ప్రభుత్వం 18,000 కోట్ల రూపాయలు కేటాయించింది. ఆ తర్వాత రైతు బీమా కోసం 1500 కోట్లు కేటాయించింది. అలాగే సన్న వడ్ల బోనస్ కింద 1800 కోట్ల రూపాయల నిధులు అనేవి కేటాయించింది అనేది కూడా ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. ఈసారి తెలంగాణలో వ్యవసాయ శాఖకి సంబంధించి 24,439 కోట్ల రూపాయలను కూడా కేటాయింపు చేసింది. సో దానికి సంబంధించిన స్టేట్మెంట్ ఇది. అయితే ఇక్కడ భట్టి విక్రమార్క గారు తాజా అప్డేట్ చూసుకుంటే మార్చి 31లోగా రైతు భరోసా జమ పూర్తి చేస్తాం అనే స్టేట్మెంట్ని కూడా చూసుకోవచ్చు అనమాట. ఇది కూడా మార్చి నెలలోనే ఇచ్చారు భట్టి విక్రమార్క గారు వనపర్తి జిల్లాలో. మరి తప్పకుండా రైతులైతే చూడాల్సిన పరిస్థితి అయితే ఉన్నది, రైతు భరోసా ఎప్పుడు వస్తుంది అయితే. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ఈ అప్డేట్స్ అయితే ఉన్నాయి. బహుశా 10 ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా రావడానికి మరొక 10 నుంచి 20 రోజులు సమయం పట్టొచ్చు అన్నట్లుగా కూడా తెలుస్తుంది. మరి తెలంగాణ రాష్ట్రంలో భరోసాకు సంబంధించి అధికారులు స్పందించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. రైతులు ఆందోళనలు అయితే ఉన్నారు. కానీ మండలిలో కీలక ప్రకటన చూసిన తర్వాత మాత్రం రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం నిధులు మళ్లిస్తున్నట్లుగా అయితే తెలుస్తుంది. సో ఇవి అప్డేట్స్. ఇంకా మరెన్నో అప్డేట్స్తో మీకు అప్డేట్స్ అందిస్తుంటాను కాబట్టి మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.